లాస్ట్ టైం మనం పెట్టిన 3500 పెట్టిన టీవీది 17 ఇంచెస్ స్టార్టింగ్. బట్ ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ స్పెషల్ 3 మంత్ కోసం 2500 రూపీస్ నుంచి టీవీ Start ఉన్నాయి.
Okay. Okay.
Special every month 5 lucky కస్టమర్కి పెద్ద 5000 వర్త్ స్పీకర్ ఇట్లా ఇలాంటిది డీజే స్పీకర్ ఫ్రీ ఇస్తున్నారు.
Okay.
32 ఇంచెస్ మీరు తీసుకుంటే setup box stand, wall stand, ultra HD cable ఉంటుంది.
Okay.
ఇది ఇంకా యూఎస్బి ఎక్స్టెన్షన్, ఇంకా స్టెప్లైజర్ కూడా ఫ్రీ వస్తుంది. Danish electronic లో మీరు వస్తాయి అంటే 11,500 నుంచి వెరైటీ స్టార్ట్ ఉంటుంది. క్వాలిటీ అయితే నంబర్ 1 ఉంటుంది. Internet, wifi, YouTube, phone connectivity అన్ని దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. 3 సంవత్సరం వారంటీ కూడా ఉన్నాయి.
Okay.
మొత్తం హైదరాబాద్కి డెలివరీ కూడా ఉంటుంది మీకు. 55 అయితే స్టార్టింగ్ మనకు 22,000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
Okay.
Bluetooth speaker ఉంటుంది, బ్యాటరీతో సహా ఉంటుంది. ఎక్కడైనా మీరు తీసుకోపోవచ్చు. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ స్పీకర్లో.
Heavy DJs వరకు కూడా.
అవును, హెవీ డీజే స్పీకర్లో
Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మంచి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్లో Danish Electronics వాళ్ళ దగ్గర నుంచి the best అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అండ్ అలాగే మంచి క్వాలిటీలో దొరికే టీవీస్ అండ్ అలాగే మీకు ఏంటంటే సౌండ్ బార్స్ కానీ కంప్లీట్గా బ్లూటూత్ స్పీకర్స్ కానీ అన్నీ కూడా మీకు లో నుంచి హై వాల్యూమ్ వరకు కూడా బెస్ట్ కలెక్షన్ అయితే దొరికేస్తుంటాయి దినేష్ మనకి ఎలక్ట్రానిక్స్లో అండి. ఈ స్టోర్ వచ్చేసరికి మనకి కోటిలో అయితే లొకేట్ అయి ఉంటుంది అనమాట. మనకి బిసైడ్ ఎగ్జాక్ట్గా చెప్పాలి అనుకుంటే కనుక SVM grand hotel ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఏంటంటే చక్కగా మంచి ఆఫర్స్ అయితే ఈరోజు వీడియోలో చూడొచ్చండి. ఆఫర్స్తో పాటు లక్కీ డ్రాలో కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా మీరు పొందొచ్చు అనమాట. ఈ కంప్లీట్ గేదర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఇప్పుడు సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. సో మీరందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడొచ్చు. అండ్ ఇక్కడ మీరు ప్రైజెస్ చూసుకుంటే ఆల్ ఓవర్ మనకి మార్కెట్ మీద కూడా కంపేర్ చేసుకోండి, బెస్ట్ ప్రైస్ అండ్ అలాగే వారంటీ కూడా అందిస్తున్నారు. ఇంకా వీడియోలోకి వెళ్ళి మనకి ఎలాంటి ప్రైస్ రేంజ్ నుంచి ఉన్నాయి కలెక్షన్ అనేది కూడా చూసేద్దాం.
అండి.
సో ఆఫర్స్ అంటే లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్ ఆఫర్స్ అయితే వచ్చేసాము. సో ఆఫర్స్ ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు వీడియోలో ఏంటి?
ఇప్పుడు చూడండి సార్, మీకు తెలుసు కదా, లైక్ మనది ఎల్ఈడి టీవీ హోల్సేల్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు లాస్ట్ టైం మనం పెట్టిన 3500 పెట్టిన టీవీది 17 ఇంచెస్ స్టార్టింగ్. బట్ ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ స్పెషల్ 3 మంత్ కోసం 2500 రూపీస్ నుంచి టీవీ start ఉన్నాయి మన కస్టమర్కు 2500 రూపీస్ నుంచి.
Okay, only 25 నుంచి.
అది చూపిస్తా చూడండి, 17 ఇంచెస్ ఉంటుంది.
ఓకే, 17 ఇంచెస్
అదే అయితే విత్ వారంటీతో సహా కూడా ఉంటుంది.
వారంటీ కూడా ఇస్తున్నారా దానికి?
అవును, దాంట్లో యూఎస్బి ఉన్నాయి, ఇంకా ఆక్స్ ఉన్నాయి, సెటప్ box పెట్టుకోవచ్చు, ఏదైనా మీరు కనెక్ట్ చేసుకోవచ్చు.
Okay, జస్ట్ ఓన్లీ 2500 రూపీస్ వారంటీ కూడా ఇస్తున్నారు.
2500 రూపీస్కి ఉన్నాయి. ఇది వారంటీ కూడా వస్తాయి.
ఓకే సార్.
దాంతోపాటు లైక్ ఇంకా వాల్ స్టాండ్ కూడా ఫ్రీ వస్తుంది.
ఆహా, దానికి వాల్ స్టాండ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
వాల్ స్టాండ్, అవును అవును. దాని తర్వాత చూడండి, ఇది పెద్ద సైజ్ ఉంటుంది, 23 ఇంచెస్ ఉంటుంది. ఇది తీసుకుంటే, అవును, ఇది తీసుకుంటే మన కస్టమర్ కోసం 3900 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
23 ఇంచెసా? ఓకే.
ఇది యాక్చువల్ లైక్ డిసెంబర్ దాకా ఇది 4500కి సేల్ చేసినాం.
అవునా? ఓకే.
బట్ ఇది జనవరి, ఫిబ్రవరి, మార్చ్ కోసం ఇది స్పెషల్ ఆఫర్ పెట్టిన 3900కి ఉంది. దీంతో పాటు వాల్ స్టాండ్ కూడా ఉంటుంది.
అచ్చా, ఓకే. 23 ఇంచెస్కి మనకి ఏంటంటే 3900కి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు.
అవును, డిసెంబర్ దాకా మనం ఇది 4500 నుంచి తక్కువ సేల్ చేయలేదు. కానీ ఇది జనవరి, ఫిబ్రవరి, మార్చ్ కోసం ఇది 3900కి పెట్టినాం.
ఓకే. వారంటీ వారంటీ కూడా ఇస్తారు,
వారంటీ కూడా ఉంటుంది, 1 ఇయర్ వారంటీ కూడా ఉంటుంది. ఇంకా వాల్ స్టాండ్ కూడా ఫ్రీ ఇస్తా.
ఫ్రీ వస్తుంది.
అవును, దీంతో పాటు.
ఓకే సార్. సో దీని ఆఫ్టర్ మనకి 32?
అవును, దాని తర్వాత 26 కూడా వస్తుంది, 26 కూడా వస్తుంది.
26 కూడా వస్తుందా?
అదే అయితే 4500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే,
దాని తర్వాత చూడండి 32 ఇంచెస్ ఉంటుంది సార్ చూడండి, చూడవచ్చు.
32 ఇంచెస్.
సేమ్ ఇది క్లియారిటీ ఉంటుంది, సైజ్ ఇదే ఉన్నాయి.
ఓకే,
విత్ 3 ఇయర్ వారంటీ వస్తుంది.
32 ఇంచెస్ నుంచి.
ఇంకా దాంట్లో మీకు మొత్తం స్మార్ట్ కనెక్టివిటీ ఉంటుంది, internet, wifi, YouTube, phone connect చేసుకోవచ్చు.
okay.
అన్ని ఆప్షన్స్ దాంట్లో అవైలబుల్ ఉన్నాయి. 3 ఇయర్ వారంటీ కూడా ఉన్నాయి. హెచ్డి క్లియారిటీ ఉంటుంది ఫుల్.
అచ్చా, ఓకే.
అవును,
మరి వారంటీ ఎన్ని ఇయర్స్ ఇస్తున్నారు?
ఏది వారంటీ? వారంటీ ఇస్తున్నారు కదా మీకు, లైక్ 3 ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నారు.
3 ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నారు.
అవును అవును,
ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే లక్కీ డ్రా అని కూడా చెప్పారు కదా మీరు.
కరెక్ట్.
సో కస్టమర్స్ ఎలా పార్టిసిపేట్ చేయాలి, లక్కీ డ్రా ఎలా తీస్తారు?
ఎవరైనా మీరు మా దగ్గర షోరూమ్కి వచ్చి, అవును మా షోరూమ్కి వచ్చి చూడు, మన దగ్గర 2500 రూపీస్ నుంచి ప్రోడక్ట్ స్టార్టింగ్ ఉంది కదా, అదే కూడా తీసుకున్నప్పుడు మీ పేరు, మీ కాంటాక్ట్ నంబర్ చిట్లో రాసి దేంట్లో పెడతాయి అంటే ప్రతి నెలకి మనం చిట్ పికింగ్ సిస్టమ్ ఉన్నాయి.
ఇదేనా? ఓకే. ఓకే.
ప్రతి నెలకి every month from this January special every month 5 lucky కస్టమర్కి పెద్ద 5000 వర్త్ స్పీకర్ ఇట్లా ఇలాంటిది డీజే స్పీకర్ ఫ్రీ ఇస్తున్నారు ఆయనకి.
ఆహా, ఎవ్రీ మంత్ తీస్తారా? అచ్చా, okay. ఓకే. అచ్చా, ఒకళ్ళు కాదండి, 5 మెంబర్స్ని ఎవ్రీ మంత్ కూడా, అంటే ఈ జనవరి నుంచి లక్కీ డ్రాస్ అనేవి తీసి ఇట్లాంటి మనకి 5000 రూపీస్ వర్తబుల్ చేసే sound స్పీకర్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు విత్.
అవును, మైక్ తో సహా జబర్దస్త్ స్పీకర్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది కదా, మంచి లక్కీ డ్రాలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
అవును,
ఓకే సార్, 32.
ఇది ఫస్ట్ మంత్ కి అయితే స్పీకర్ ఉన్నాయి. నెక్స్ట్ మంత్ లైక్ టీవీ ఉంటుంది. నెక్స్ట్ మంత్ నుంచి అవును చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఆహా, ఓకే. అంటే మంత్లీ మంత్లీ చేంజ్ చేస్తారు. ఓకే.
నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి నెలకి టీవీ ఉంటుంది. ఇది ఫస్ట్ నెల జనవరి ఉంది కదా, డీజే స్పీకర్ వస్తుంది.
ఓకే.
అవును, 32 ఇంచ్.
ఓకే. సో 32 ఇంచెస్లో మనకి వేరియేషన్స్ కూడా ఉన్నాయి. అంటే మనకి విత్ ఫ్రేము ఇట్లా ఏంటంటే వితౌట్
అవును, స్టార్టింగ్ అయితే మీకు 7000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది 32లో.
32 ఇంచెస్లో.
ఇంకా 32 ఇంచెస్ మీరు తీసుకుంటే setup box stand, wall stand ఇక్కడ ఉంది చూడండి. ఇది అయితే సెటప్ బాక్స్ స్టాండ్ ఉంది, wall stand, HDMI cable, HDMI ultra HD cable ఉంటుంది ఇది.
అచ్చా, ఓకే. ఓకే.
ఇది ఇంకా USB extension, ఇంకా స్టెప్లైజర్ కూడా ఫ్రీ వస్తుంది. 32 పైన ఏదైనా తీసుకుంటే ఇది ప్రొడక్ట్స్ ఫ్రీ వస్తుంది.
అచ్చా, ఓకే. ఓకే.
ఇంకా 43 వస్తుంది కదా, ఇది 43 ఉన్నాయి. 43 స్టార్టింగ్ మన దగ్గర 11,500, ఓన్లీ 11,500.
అంతే, 43 ఇంచెస్ది.
అవును, బయట ఎక్కడైనా మార్కెట్లో మీరు పోతాయంటే పెద్ద పెద్ద షోరూంలో పోతాయి అంటే మీకు 35-40 థౌసండ్ ఈజీగా పేమెంట్ చేయాలి పడుతుంది.
అవును.
కానీ దానిష్ ఎలక్ట్రానిక్లో మీరు వస్తాయి అంటే 11,500 నుంచి వెరైటీ స్టార్ట్ ఉంటుంది. హెచ్డి క్వాలిటీ ఉంటుంది. మీరు 43 పైన ఏదైనా టీవీ తీసుకుంటే setup box stand, wall stand, stabilizer, wall stand, HDMI cable, USB cable, stabilizer, ఇది 4 ఐటమ్ తో పాటు స్పీకర్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. స్పీకర్లో కూడా 4-5 స్పీకర్ ఉంటుంది, దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అచ్చా, ఓకే
ఒక మైక్ స్పీకర్ ఉంటుంది. ఇది ఛార్జింగ్తో సహా ఉంటుంది, ఛార్జింగ్తో సహా ఉంటుంది, యూఎస్బి ఉంటుంది, ఇంకా బ్లూటూత్ కూడా ఉంటుంది, ఇంకా 4.1 సీకో 4.1 కూడా ఉంటుంది, టవర్ స్పీకర్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే. అంటే వీటిల్లో ఏది కావాలంటే కస్టమర్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఏది కావాలి అయితే కస్టమర్ సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే, ఓన్లీ 11,500 రూపీస్తో ఈ ఐటమ్ కూడా ఫ్రీగా ఇస్తుంది.
అట్లా 11,500 ఈ ఐటమ్ కూడా ఫ్రీ వస్తుంది. 6 ఐటమ్ మొత్తం ఫ్రీ వస్తుంది కస్టమర్కి 43 పైన తీసుకుంటే.
అచ్చా, ఓకే.
దాని తర్వాత చూడండి 46 ఇంచెస్ ఉంటుంది.
అవును.
చూడండి 46 ఇంచెస్ చూస్తున్నారు కదా, క్లియారిటీ క్వాలిటీ అయితే నంబర్ 1 ఉంటుంది.
ఓకే
ఇంటర్నెట్, వైఫై, యూట్యూబ్, phone connectivity అన్నీ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. 3 సంవత్సరం వారంటీ కూడా ఉన్నాయి.
ఓకే.
మొత్తం హైదరాబాద్కి డెలివరీ కూడా ఉంటుంది మీకు.
46 ఇంచెస్లో.
అవును, 13,500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మీకు.
ఓకే, చాలా బెస్ట్.
అవును
వీటికి కూడా సేమ్ యాస్టీస్ అవి ఆఫర్స్ ఇస్తున్నారా?
అవును, 43 పైన ఏదైనా తీసుకుంటే మీకు మొత్తం ఇది 6 ఐటమ్ ఫ్రీ వస్తుంది కంప్లీట్గా.
6 ఐటమ్స్. అచ్చా, ఓకే.
అవును, ఇది మనం 23 కవర్ చేసినాం, 32 కవర్ చేసినాం, 43, 46.
అవును,
దాని తర్వాత చూడండి 55 ఉన్నాయి. 55 ఇంకా 60 రెండు చూసుకోవచ్చు, పక్కన పక్కన ఉంది.
55 ఇంచెస్. ఆహా, ఓకే.
55 అయితే స్టార్టింగ్ మనకు ఇది 22,000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
అచ్చా, ఓకే, 22,000.
అవును, దీంతో పాటు కూడా 6 ఐటమ్ ఫ్రీ వస్తుంది. దాని తర్వాత చూడండి ఇది 60 ఇంచెస్ ఉంటుంది. 60 ఇంచెస్ కూడా మీరు తీసుకుంటే ఇది 28,000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే
దీంతో పాటు కూడా 6 ఐటమ్ ఫ్రీ వస్తుంది.
ఓకే.
ఇంకా ఒకటే, ఎవరైనా LED, pure LED, full HD LED TV ఉంటుంది.
LED స్క్రీన్తో వస్తుందా? ఓకే.
ఇది FHD ఉంటుంది మొత్తం. HD కూడా కాదు, HD తర్వాత FHD ఉంటుంది ఇది.
ఆహా. ఇప్పుడు దీంట్లో మనకి వేరియేషన్స్ ఏమన్నా ఉంటాయా? అంటే ఇప్పుడు మనకి
అవునండి, 2-3 వేరియంట్స్ ఉంది. ఏదైనా టీవీ తీసుకుంటే 2-3 వేరియంట్స్ ఉంది, దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటుంది.
ఓకే, అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్.
మ్యాక్స్ అయితే ఎక్దమ్ హెవీ కూడా మోడల్ కావాలి అయితే 31 తక్కువ వస్తుంది అంతే, దాని నుంచి ఎక్కువ ఉండదు మీకు.
31 వరకు అంతే. ఓకే,
మీరు ఏదైనా ఐటమ్ తీసుకుంటే ఇది లైక్ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకోవచ్చు.
లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు.
ప్రతి నెలకి 5 లక్కీ కస్టమర్కి లైక్ స్పీకర్, డీజే స్పీకర్ ఇస్తున్నారు. 5, Not single.
ఇస్తున్నారండి. అవును.
అదే స్పెషల్ ఉన్నాయి. ఏదైనా ఎవరైనా వచ్చి ఇక్కడ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేస్తే అంటే 5 lucky customer, not 1, 5 lucky కస్టమర్కి, 5 లక్కీ కస్టమర్కి సేమ్ ఐటమ్ ఉంది.
okay, సేమ్ ఐటమ్ ఇచ్చేస్తున్నారు.
మంచి హెవీ డీజే స్పీకర్ వస్తుంది.
అవును. ఓకే, సో చూసారు కదండి చక్కగా.
అవును,
మీకు ఏంటంటే ఇంత బిల్ చేస్తేనే లక్కీ డ్రాలో అని ఏం లేదు. ఇక్కడ మీరు 2500 దగ్గర నుంచి ఏ ఐటమ్ కొన్నా కూడా చక్కగా ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు.
थोड़ा హల్లు బోలా రామ్.
5 మెంబర్స్ని కూడా మీకు సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. 5 మెంబర్స్ కూడా సేమ్ ఒకటే ఐటమ్ అనేది ఇస్తారు.
అసలు టీవీస్ దాకా ఇక్కడ అసలు మనకి ఎన్ని ఇంచెస్ నుంచి ఎంత ప్రైస్ రేంజ్లో ఉన్నాయి, ఎన్ని ఇంచెస్ వరకు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చూసాం కదా. ఇప్పుడు ఒకసారి మనకి sound కూడా చెక్ చేద్దామంటే అంటే ఎంత వస్తుంది మనకి sound ఇదంతా కూడా ఒకసారి ఆన్ లైవ్లో చూడొచ్చు మనము.
చూడండి సార్,
ఓకే,
దానిష్ ఎలక్ట్రానిక్కి వస్తాయి అంటే 100% సాటిస్ఫాక్షన్తో సహా తీసుకోపోతావు.
అవును,
విజిట్ చేయండి దానిష్ ఎలక్ట్రానిక్. మీరు పిక్చర్ క్వాలిటీతోని లైక్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఇంకా sound క్వాలిటీతో సహా కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీకు.
sound, అవును
సో విజిట్ చేయండి దానిష్ ఎలక్ట్రానిక్, మీకు మొత్తం ఐటమ్.
సార్. ఒక్కసారి టీవీస్ అనేవి చూసేసాం కదా, కొంచెం అంటే sound బార్స్ ఇట్లా అవి కూడా ఉన్నాయి కదా, స్పీకర్స్ కూడా.
అవును, స్పీకర్లో కూడా చూడండి, స్పీకర్లో కూడా మా దగ్గర చాలా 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 ఎక్కువ రకాలు ఉన్నాయి.
ఓకే,
చూడండి, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. కేవలం స్టార్టింగ్ 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది చూడండి.
250. Okay
Bluetooth speaker ఉంటుంది, బ్యాటరీతో సహా ఉంటుంది, ఎక్కడైనా మీరు తీసుకోపోవచ్చు. ఈ సైజ్ ఉంటుంది, మోడల్ కూడా జబర్దస్త్ ఉంటుంది చూడండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మంచి 10x10 12x12 రూమ్కి ఇది మంచిగా కవర్ అవుతుంది.
ఓకే
ఇది ప్లే చేసి చూపి అంటే చూపిస్తా. ఇక్కడ చూడండి, 2 మీకు లైక్ ఇది USB పెడుతున్నారు నేను, చూడండి.
okay sir.
Welcome to Music.
Okay, అంటే 250 రూపీస్ అయినా కూడా sound సిస్టమ్ చాలా బాగా వస్తుంది.
అవును, ఇది కూడా ఏం లైక్ అదే కనెక్షన్ లేదు, అదే డైరెక్ట్ అదే లైక్ ఏమంటావు మనం ఛార్జింగ్ తోనే నడుస్తున్నాయి.
ఓకే,
అవును, ఆవాజ్ తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకోవచ్చు, వాల్యూమ్ కంట్రోల్ కూడా చేసుకోవచ్చు.
వాల్యూమ్ అనేది ఓకే
మీరు ఫోన్ నుంచి డైరెక్ట్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు.
కనెక్ట్ చేసుకోవచ్చు.
ఇలాంటిది 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే. దాని తర్వాత చూడండి కొంచెం హెవీ అయితే ఎట్లా ఉంటుంది, దాని తర్వాత చూడండి ఎట్లా ఉంటుంది.
ఓకే,
ఇది అయితే 600, ఇది అయితే 800. 250 రూపీస్ నుంచి మీరు చూడవచ్చు, చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ స్పీకర్లో.
హెవీ డీజేస్ వరకు కూడా.
అవును, హెవీ డీజే స్పీకర్లో 250 రూపీస్ నుంచి ఇక్కడ చూడవచ్చు. ఇంకా లైక్ ట్రాలీ స్పీకర్ కావాలైతే ట్రాలీ స్పీకర్ కూడా ఉన్నాయి.
ఓకే, ట్రాలీ స్పీకర్స్ కూడా.
ఇంకా ఇక్కడ చాలా రిక్వైర్మెంట్ అయితే ఇక్కడ చూడవచ్చు మీరు. 4.1 ఇక్కడ ఉంది చూడు, 4.1 స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తా. ఇది ఉంది చూడు, ఇది 1500 రూపీస్లో వస్తుంది.
ఓకే,
ఇది 1500 రూపీస్లో 4 స్పీకర్తో సహా వస్తుంది.
1500.
USB ఉంటుంది, బ్లూటూత్ ఉంటుంది, FM ఉంటుంది, ఆక్స్ ఉంటుంది. ఏదైనా టీవీకి కనెక్ట్ చేసుకోవచ్చు, ఫోన్ నుంచి కనెక్ట్ చేసుకోవచ్చు, ఇంకా ఐప్యాడ్ ల్యాప్టాప్ నుంచి కూడా మీరు కనెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
దీని sound అయితే నీకు చూపిస్తా ఇప్పుడు, వినండి. లైక్ ఇప్పుడు చూడండి, చూడండి,
చాలా హెవీగా ఉంది ఇది కూడా sound.
అవును,
అవును.
చాలా హెవీ ఉంటుంది sound, జబర్దస్త్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
విత్ వారంటీ కూడా ఇస్తా. దానిష్ ఎలక్ట్రానిక్ నుంచి తీసుకుంటే 1500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే.
Not only this, ఇది కూడా తీసుకుంటే మీరు లక్కీ డ్రాలో కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు.
అవును.
ఇంకా 1500 పైన ఏదైనా ఐటమ్ తీసుకుంటే స్పీకర్లో మీకు ఇది స్పీకర్ కూడా ఫ్రీ వస్తుంది మీకు.
ఆహా! 250 రూపీస్ వర్తబుల్ది చిన్న sound.
అవును, ఇది స్పీకర్ కూడా ఫ్రీ వస్తుంది 1500 పైన.
ఓకే.
దీంట్లో చూసుకోవచ్చు మీరు, ఇక్కడ 1500 రూపీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. ఇది 2900, ఇది 4000. ఇంకా ఇది అయితే 4.1.
ఓకే.
4.1లో ఇదే కాదు, ఇక్కడ ప్లేస్ లేదు, దానికోసం నేను ఓపెన్ చేయలేదు.
అవును.
ఇంటెక్స్ కూడా ఉన్నాయి, జెబ్రానిక్స్ కూడా ఉన్నాయి, ఇంకా లైక్ సోనీ కూడా ఉన్నాయి.
ఇంటెక్స్. ఓకే.
చాలా రకాలు ఉంటుంది మన దగ్గర. విజిట్ చేయండి మీరు. 100% దానిష్ ఎలక్ట్రానిక్లో విజిట్ చేస్తే అంటే 100% ఏదో ఒకటే స్పీకర్ మీరు తీసుకోపోతావు, 100% ఏదో ఒకటే టీవీ మీరు తీసుకోపోతావు.
అవును.
అదే మా గ్యారంటీ.
ఓకే.
ఎందుకు అంటే మన ప్రైజింగ్ అట్లా ఉంటుంది, మన క్వాలిటీ అట్లా ఉంటుంది.
అవును.
ప్రైజింగ్ గురించి కూడా మనం కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచన చేసి ఇక్కడ ప్రొడక్ట్ పెడతా. ఇంకా క్వాలిటీ గురించి కూడా మనం చాలా హోంవర్క్ చేస్తా, చాలా హార్డ్ వర్క్ చేస్తా కస్టమర్ కోసం.
ఓకే.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఇది పైన ఇది ఉన్నాయి చూడు, ఇది మొత్తం టవర్ స్పీకర్ ఉన్నాయి, DJ mini DJ tower speaker ఉన్నాయి.
ఓకే.
దీంట్లో మైక్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, ఇంకా టీవీ నుంచి కనెక్ట్ చేసుకోవచ్చు, ఫోన్ నుంచి కనెక్ట్ చేసుకోవచ్చు, అన్ని ఆప్షన్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ లైక్ ట్రెండ్ ఉంది టవర్ది.
ఓకే. అవును.
టవర్లో స్టార్టింగ్ ప్రైస్ నేను చూపిస్తా మీకు చూడండి, 1500, అదే కూడా 1500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓన్లీ 1500 నుంచి స్టార్ట్ అవుతుందా?
అవును, 1500 రూపీస్ నుంచి మీకు లైక్ టవర్లో కూడా 30,000 తక్కువ వెరైటీ ఉన్నాయి.
ఓకే.
ఇంకా 4.1లో కూడా 30,000 తక్కువ వెరైటీ ఉన్నాయి.
ఓకే.
దాని తర్వాత చూడు, స్పీకర్లో డిఫరెంట్ వేరియంట్ అయితే ట్రాలీ స్పీకర్ అని వస్తుంది.
ఓకే. ట్రాలీస్.
ట్రాలీ స్పీకర్ అయితే ఇది మైక్తో సహా ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది చూడండి, ఇది ఎట్లా ఉంది చూడు, లైక్ లుక్ కూడా చాలా జబర్దస్త్గా ఉంటుంది.
అవును.
ఇది ఓపెన్ చేసి చూపిస్తా మీకు, మైక్తో సహా ఉంటుంది. ఇది స్టార్టింగ్ మన దగ్గర 1500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి చూడండి.
1500 నుంచా?
అవును, హలో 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 చూడండి, Hello hello, mic check, hello.
okay.
1500 rupees నుంచి మన షాప్లో స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే.
దీంట్లో కూడా 1500 రూపీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉన్నాయి. మీకు ఎట్లా ఓకే ఉంది అదే మోడల్ మీరు తీసుకోవచ్చు.
అవును. అంటే ఎన్ని డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు చక్కగా లక్కీ డ్రాలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట.
అవును, ఈ స్పీకర్లో కూడా చూడండి, అక్కడ ఇంకా వెరైటీ కూడా ఉన్నాయి చూడు, ట్రాలీ స్పీకర్లో చాలా రకాలు ఉన్నాయి.
ట్రాలీ స్పీకర్స్ మన దగ్గర ఇవే కాదండి, జస్ట్ డిస్ప్లే వరకు కొన్ని ఇక్కడ కస్టమర్స్ విజిట్ చేస్తే ఇక్కడ కొన్ని డిస్ప్లే వాళ్ళకి క్వాలిటీ చేయడానికి ఇక్కడ పెట్టారనమాట. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉంటుందండి మన దగ్గర. క్వాంటిటీ కూడా అంటే 17 ఇంచెస్ దగ్గర నుంచి 60 ఇంచెస్ వరకు కూడా మనకి 3 ఫ్లోర్స్లో ఫుల్ స్టాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఇవి అండి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి మనకి స్పీకర్స్లో కానీ, sound బర్డ్స్లో కానీ, టీవీస్లో కానీ. జస్ట్ శాంపిల్స్గా కొన్ని ఐటమ్స్ అయితే చూపించాం.
ఇక్కడ పెట్టినాం.
సో ఇట్లాంటి ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి, లక్కీ డ్రాస్ కూడా నడుస్తున్నాయి అని చెప్పేసి మీకు ఖచ్చితంగా ఒక్కసారి Danish Electronicsని విజిట్ చేసి సార్ చెప్పినట్టు బెస్ట్ ప్రైస్తో పాటు బెస్ట్ క్వాలిటీని కూడా తీసుకెళ్ళచ్చు అనమాట.
అవును,
సో ఇంకోటి ఏంటంటే చాలామంది రాలేని వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళకు కూడా ఒక్కసారి వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే మీకు ఎటువంటి క్వాలిటీ కావాలి అంటే ఎన్ని ఇంచెస్లో కావాలి, ఏ ప్రైస్లో కావాలి అని చెప్పేస్తే మీకు వీడియో కాల్లోనే సెలెక్ట్ చేస్తారండి. ఇలా ఉంటుంది sound సిస్టమ్ కానీ, క్వాలిటీ కానీ, ఫ్యూచర్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత చాలా సేఫ్టీగా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ప్రొవైడ్ చేస్తాం.
ఇక అలాంటి ఆఫర్స్ అనేవి కొంచెం రేర్ అండి దొరకడం. ఇంత మంచి ఆఫర్స్ ఇస్తున్నారు కాబట్టి సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ బెస్ట్ ఆఫర్స్ని కూడా ఎవరు మిస్ చేసుకోకండి.
బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.